ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా తెలుస్తుందండి?
ఆ, తేడా తెలిసిందమ్మా.
ఎలాంటి తేడా?
గత ప్రభుత్వంలో మాకేమీ చేయలేదమ్మా. ఈ ప్రభుత్వంలో మాకు కాపు నేస్తం వస్తుంది, ఇల్లులు ఇచ్చారు, ఇల్లులు కట్టలేదు కానీ స్థలాలు ఇచ్చారు. మా ఓట్లన్నీ కూడా అవినాష్ గారికే.
ఇప్పుడు గెలి ఇక్కడ గెలిచిందేమో Telugu Desam Party వాళ్ళు, కానీ చేసేదేమో అవినాష్ గారు అంటున్నారు. దాని పట్ల మీరేమంటారు?
మేము కూడా ఒకప్పుడు Telugu Desam Party నాన్న, ఆ పార్టీలో నచ్చలేదు కాబట్టి వైసీపీలోకి వచ్చాము. వాళ్ళ పద్ధతి నచ్చలేదు కాబట్టి.
ఇప్పుడు అవినాష్ గారు గడప గడప తిరిగి అన్ని కార్యక్రమాలు చూస్తున్నారు. అలా టీడీపీ వాళ్ళు ఎవరైనా వచ్చారండి మీ దగ్గరికి?
ఎవరైతే రాలేదమ్మా, నా దగ్గరికైతే రాలేదు.
ఇప్పుడు గత ప్రభుత్వం ఇలాంటి ఇలాంటి పథకాలు ఏమైనా పొందారా మీరు?
లేదండి.
ఇప్పుడు ఇక్కడ ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారండి?
నేనైతే అవినాష్ గారినే గెలిపించుకుందాం అనుకో.
అవినాష్ గారిని ఎందుకండి?
అవినాష్ గారు మంచి వ్యక్తి, యువకుడు, ఏదైనా చేయగలడు అనే నమ్మకం నాకు.
ఈ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే నేను ఈ ప్రభుత్వంలో మొత్తం అన్నీ మార్చేసి ఇంకా మంచిగా చేస్తా అంటున్నారు, దానిపైన మీరు ఒపీనియన్ ఏంటి?
దానిపైన ఒపీనియన్ అంటే నాకు అంత బాగా తెలియదు నాన్న. ఆయన కొత్తగా వస్తున్నాడు కదా, ఏంటనేది ఇప్పుడు ఈయన వస్తున్నాడు కాబట్టి తెలుస్తుంది. రానోళ్ళ గురించి మనం దగ్గరగా చూడలేదు కదమ్మా.
వాలంటీర్ స్కీమ్ ఉంది కదండి, అది మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందమ్మా, చాలా చాలా బాగుంది. పొద్దున్నే ఉదయం లెక్క ముందే నాకు పెన్షన్ ఇస్తున్నారు, అదొకటి బాగుంది. ఏది కావాలన్నా సచివాలయంకి వెళ్తే చేస్తున్నారు. ఇప్పుడు కృష్ణయ్య సార్ ఉన్నారు, అయ్యా నా కొడుకులు అంటాడు, అయ్యా నాకు ఇది కావాలి, ఇది చెయ్యాలంటే రామ్మ చేసి పెడతాం అంటున్నారు. అలాగే మా వాలంటరీ అను గారు కానీ, ఇంకా కతిమ వాలంటీర్స్ కానీ వాళ్ళందరూ కూడా బాగా రెస్పాండ్ అవుతారమ్మా.
ఇప్పుడు వాలంటీర్ స్కీమ్ అనేది పెద్ద స్కామ్ అని అంటున్నారు కదా.
నాకైతే స్కామ్ లాగా ఏమనిపించలేదమ్మా. ఏదన్నా చెయ్యాలంటే తాలూకాకి వెళ్ళి రోజులు రోజులు అక్కడ పడిగాపులు పడి ఉండి, మాలాంటి వాళ్ళకి మగోళ్ళు లేరు, ఆడవాళ్ళ మీద అక్కడ పడిగాపులు పడాలి, ఎన్ని రోజులకు వస్తుందో తెలియదు. ఇక్కడికి వెళ్తే ఒక రోజులో మాకు పని అవుతుంది.